నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో.
ఓకే అండి.
ఈరోజు మేజర్గా కొన్ని కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, చందేరి, సో ఇటువంటి శారీస్ చూపించడం జరుగుతుంది.
ఓకే.
స్టార్టింగ్ రేంజ్ 600 నుంచి స్టార్ట్ అవుతా ఉంది.
ఓకే అండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఒక చీర కూడా కొరియర్ చేస్తారు కదండి?
ఒక్క శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుందండి. షిప్పింగ్ అంతా ఫ్రీనే ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి. ఏ శారీకైనా షిప్పింగ్ ఫ్రీ.
ఏ శారీకైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి. సో ఇది కాటన్లో 600 రేంజ్లో అండి ఇది.
ఓకే అండి.
సో
డైలీ వేర్ అండి?
డైలీ వేరు, థ్రెడ్ బార్డరు, సింపుల్గా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ మాత్రమే. 5.5 మీటర్స్ పక్కా వస్తుంది.
ఓకే అండి.
సో ఈ విధంగా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. దీంట్లోనే 3 మోడల్స్ ఉన్నాయి, చిన్న బార్డరు, పెద్ద బార్డరు.
అండి, ఇది పెద్ద వాళ్ళకేనా అండి? ఏ ఏజ్ అయినా వాళ్ళకి
సో ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి. మేజర్గా కొంచెం పెద్ద వాళ్ళకైతే థ్రెడ్ బార్డర్ ఎక్కువగా లైక్ చేస్తారు.
కంఫర్ట్గా ఉంటుంది.
సో అందుకోసమే థ్రెడ్ బార్డర్ తెప్పడం జరుగుతుంది.
అవునండి.
జరీ లేకుండా సింపుల్గా లైట్ వెయిట్ ఉంటుంది. మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. గంజి అవసరమా అండి?
గంజి కావాలంటే పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టము.
స్టిఫ్గా ఉంటుంది.
స్టిఫ్ కావాల్సిన వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఓకే.
మామూలుగా అయితే ఇది సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ మెత్తగా ఉంటుంది.
రెగ్యులర్ వాష్ చేయొచ్చు.
రెగ్యులర్ వాష్ చేయొచ్చు.
ఓకే అండి. కలర్స్ చూడొచ్చు.
సో కలర్స్ చూడండి, మంచి bright colours, light colours, fancy colours, అన్ని కలర్స్ రావడం జరిగినాయి.
ఓకే అండి.
సో నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చినాయి చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
600 రేంజ్.
ఓన్లీ 600 అండి, ఓన్లీ 600 మాత్రమే.
కలర్స్ చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఇవి కొన్ని కలర్స్ అండి.
ఓకే అండి.
కాటన్లో థ్రెడ్ బార్డర్లో డబల్ సైడ్ బార్డర్ వస్తుంది సింపుల్గా ఈ విధంగా.
ఇందాక చూసినట్టువి కాకుండా. ఓకే అండి. బోత్ సైడ్ బార్డర్ ఉంటుంది.
బోత్ సైడ్ బార్డర్ ఉంటుంది, సింపుల్గా థ్రెడ్ బార్డర్ అండి.
ఓకే.
సో థ్రెడ్ బార్డర్, సింపుల్గా థ్రెడ్ బార్డర్ వస్తుంది, నైస్గా ఉంటుంది క్వాలిటీ. సో Pure కాటన్ అండి, 100% కాటన్.
Pure కాటన్ కదండి?
సో ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 600 మాత్రమే అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది మనకి. సో ఈ విధంగా పళ్ళు ఈ విధంగా రావడం జరుగుతుందండి.
ఓకే అండి. సింపుల్గా లైనింగ్ ఉంటుంది.
ఇది పళ్ళు సింపుల్ లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా లాస్ట్ వరకు ప్లెయిన్ వస్తుందండి.
రెగ్యులర్గా మనకు గద్వాల్ శారీస్కి, పోచంపల్లి శారీస్కి ఎలా బార్డర్ వస్తుందో మనకు ఆ విధంగా బార్డరు, ఆ విధంగా పళ్ళు వస్తుందండి.
ప్లెయిన్ వస్తుంది అంతే, సింపుల్ థ్రెడ్ బార్డర్ వస్తుందండి. మేజర్గా పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి, నైస్గా ఉంటుంది. థ్రెడ్ బార్డర్ ఎక్కువ మంది ఇష్టపడతారు.
ఓకే అండి. Pure cotton sarees 600 అండి.
Pure cotton sari 600లో
ఒక్క చీర కూడా షిప్పింగ్ చేస్తారు.
ఒక్క శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఎవరికైనా నచ్చితే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు ఫోటో తీసి పెట్టొచ్చండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు.
సో ఇందులోనే
కర్నూలు వాళ్ళైతే ఇక్కడికే వచ్చి తీసుకోవడం బెటర్ అండి.
డైరెక్ట్గా వచ్చి చూడొచ్చండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. హోల్సేల్ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కూడా మనకి డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు, నంబర్ స్క్రీన్ మీదనే ఉంటుంది.
600లో ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా 600లోనే, కాటన్లోనే, థ్రెడ్ బార్డర్లోనే. ఇది ఒక డిజైన్.
ఓకే అండి.
అన్ని చిన్న బార్డర్స్ అండి. సో మంచిగా చిన్న బార్డర్, సింపుల్ బార్డర్ అండి.
అవునండి.
డబల్ సైడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా సింపుల్గా లైన్స్ వస్తుందండి మనకి.
ఓకే.
సో ఈ విధంగా సింపుల్గా లైన్స్ వస్తుందండి. వితౌట్ బ్లౌజ్ 5.5 మీటర్స్ పక్కా వస్తుందండి.
ఓకే అండి, without blouse.
Without blouse 8 to 10 colours ఉన్నాయండి. 10 కలర్స్ దాకా ఉన్నాయి. మంచి కలర్స్ అండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, సింపుల్గా ఫ్యాన్సీ క్లాత్లో సాఫ్ట్ క్లాత్ అండి. ఇది కూడా ఓన్లీ 700 అండి.
ఓకే.
ఫుల్ బ్రోకెట్ వస్తుంది.
ఓకే అండి. ఇది మొత్తం వర్క్ అండి.
ఇదంతా నేతలోనే అండి, జరీ నేతలో.
ఓకే, వీవింగే. ఓకే అండి.
4 కలర్స్ మాత్రమే, ఓన్లీ 700 అండి, విత్ బ్లౌజ్ వెరైటీ.
ఓకే అండి, గిఫ్టింగ్కి చాలా బాగుంటుందండి.
గిఫ్ట్కి చాలా బాగుంటుందండి, పెట్టుబడులకు దాంట్లోకి బాగుంటుంది. సో ఈ విధంగా పళ్ళు ఒకసారి చూద్దాము. పళ్ళు కూడా మనకి ఫుల్ గ్రాండ్ ఇవ్వడం జరిగిందండి.
గ్రాండ్ పళ్ళు. అవునండి.
బ్లౌజ్ కూడా ఈ విధంగా బ్రోకెట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
శారీ అంతా మనకి డిజైన్ నేతలోనే అండి. ఇదంతా డిజైన్
ఓకే అండి, మొత్తం వీవింగే.
వీవింగే. ఓన్లీ 700 అండి. థ్రెడ్ బార్డర్, ఇదంతా థ్రెడ్ జరీ అండి.
ఓకే అండి.
మనకి సాఫ్ట్గా ఉంటుంది,
ఓకే. ఓకే అండి.
సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే, తొందరగా తీసుకోవాలి, ఇవి అయిపోతాయి.
ఓన్లీ 4 కలర్స్.
సో పెట్టుబడులకి మేజర్గా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఓన్లీ 700 మాత్రమే.
ఓకే అండి.
రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్ అండి. మంచి కలర్స్ ఉన్నాయి, మెజెంటా, గ్రీన్, పింక్, సో విధంగా డార్క్ గ్రీన్. సో ఇది చందేరిలో అండి, థ్రెడ్ బుట్టాలో, థ్రెడ్ బార్డర్, థ్రెడ్ బుట్ట, రిచ్ పళ్ళు.
ఓకే అండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాన్సీ వెరైటీలో. సో ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇది ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే.
రిచ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా.
ఓకే అండి, ఇది పళ్ళు.
పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెడ్ ఇవ్వడం జరిగింది.
ఓకే అండి.
శారీ అంతా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి.
ఓకే.
థ్రెడ్ పళ్ళు, థ్రెడ్ బుట్ట, థ్రెడ్ బార్డర్ అండి. మనకి 5 కలర్స్ ఇచ్చినారు. ఒకసారి కలర్స్ చూద్దాము.
ఓకే అండి, చందేరి కదండి.
చందేరి అండి, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కాటన్ ఫీల్ ఉంటుందండి. మనకి గంజి అక్కర్ లేకుండా వాడచ్చు.
అవునండి, చాలా సాఫ్ట్ ఉంది.
మంచి సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. సో ఈ విధంగా కలర్స్ అండి, 5 కలర్స్ ఇచ్చినారు.
ఓకే.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, అన్ని లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్, ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. చందేరిలోనే ఇంకొక డిజైన్ అండి, 1000 రూపీస్లోనే ఇది కూడా.
ఓకే అండి.
రిచ్ పళ్ళ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో చూడండి, మంచి లైట్ కలర్, ఫ్యాన్సీ కలరు,
అవునండి.
పళ్ళు గ్రాండ్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు అండి.
పళ్ళు, బ్లౌజ్ కూడా గ్రాండ్ వస్తుందండి.
ఓకే.
కలర్స్ చూద్దామండి, మంచి కలర్స్ ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్, కనకాంబరం కలరు, మంచి గోల్డెన్ ఎల్లో.
అండి, షైనింగ్ అయితే చాలా బాగుంది.
సో క్వాలిటీ కూడా నైస్గా ఉంటుందండి, గంజి ఏం అక్కర్లేదు. క్రీమ్ కలర్, ఇంకొకటి బ్లూ కలర్ అండి.
ఓకే,
ఇవన్నీ థ్రెడ్ బార్డర్లోనే అండి. థ్రెడ్ బార్డర్లో ఫ్యాన్సీగా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఇందులోనే ఇంకో డిజైన్ ఉంది, నెక్స్ట్ చూద్దామండి. సో అందులోనే ఇంకొక డిజైన్ అండి,
ఓకే అండి. చందేరిలోనే ఇంకో డిజైన్,
చందేరిలోనే ఇంకో డిజైన్,
సేమ్ ప్రైస్ కదండి, 1000 రూపీస్.
సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే, ప్రైజెస్ కూడా పక్కనే ఉంటాయండి.
కలర్స్,
స్క్రీన్ పైన అడ్రస్ కూడా ఉంటుంది, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కూడా పెట్టొచ్చు. వేరే ఊరు వాళ్ళైతే, లోకల్ వాళ్ళైతే వచ్చి చూసి మరి తీసుకోవచ్చండి. నచ్చితే తీసుకోవచ్చు.
సో ఈ విధంగా కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయండి. రామ కలరు, ఫ్యాన్సీ కలర్స్.
ఒక్క చీర కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి.
సో ఇవన్నీ కలర్స్ అండి, 6 కలర్స్ ఉన్నాయి. 1000 రూపీస్ మాత్రమే. ఇది కూడా సేమ్ రిచ్ పళ్ళ వస్తుంది, సేమ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
ఈ విధంగా రిచ్ పళ్ళ వస్తుందండి.
ఓకే.
రిచ్ పళ్ళ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి.
ఓకే అండి.
ఇదంతా థ్రెడ్ బుట్ట అండి, థ్రెడ్ జరీనే, సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఓకే అండి.
సో బార్డర్ సింపుల్గా ఈ విధంగా వచ్చిందండి, థ్రెడ్ బార్డర్.
అవునండి.
ఓన్లీ 1000 రూపీస్ అండి. సో ఇది కాటన్లో గద్వాల్ మోడల్ అండి, సింపుల్ జరీ బార్డరు,
ఓకే అండి.
చిన్న బార్డర్లో అండి. 1000 రూపీస్ మాత్రమే.
ఓకే.
మంచి కలర్స్ ఉన్నాయండి, అన్ని డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి.
ఓకే అండి.
కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, కొన్ని డార్క్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. సో శారీ పల్లో చూద్దాం ఒక్కసారి. సో ఈ విధంగా గద్వాల్ మోడల్ పళ్ళ వస్తుంది ఇది.
ఓకే అండి.
మంచి కాటన్ అండి, 100 కౌంట్ కాటన్, చాలా బాగుంటుంది, నైస్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే.
బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మనకి 15 to 20 colours దాకా ఉన్నాయి. కలర్స్ చూద్దాం, ఇంకా కూడా కొన్ని కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
పక్కా 5.5 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ రాదండి ఈ వెరైటీస్కి, బ్లౌజ్ రాదు.
ఓకే అండి. బ్లౌజ్ లేదండి. ఓకే, బ్లౌజ్ లేదండి దీనికి కూడా.
20 కలర్స్ దాకా ఉన్నాయి, ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము.
ఓకే అండి. ఎవరికైనా ఈ కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి. ఇంకా కలర్స్ చూద్దామండి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే అండి. ఇది ప్యారెట్ గ్రీను,
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Dark green, parrot green, Rama green, olive green, yellow, pink, magenta, pista colour, lemon yellow, blue.
olive green. Okay అండి. ఇక్కడ మనకు ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చిందండి. అలాగే ఇక్కడైతే బ్లూ బార్డర్ వచ్చింది ప్యారెట్ గ్రీన్కి.
మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి, మిస్ కాకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇంకా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అండి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి.
అన్నిటికీ సేమ్ బార్డర్ ఉంటుంది కదండి?
అన్నిటికీ ఈ విధంగా డిజైన్ బార్డర్ వచ్చినాయి, కొన్నిటికి ఇట్లా ఈ విధంగా బార్డర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
సో ఇంకొక మోడల్లో
అవునండి, ఇక్కడ చూడొచ్చండి, హంస మోడల్ వచ్చింది.
ఈ మోడల్లో ప్లెయిన్ వస్తుందండి శారీ.
అలాగే ఇక్కడ చిన్న చిన్న బార్డర్ వచ్చి టెంపుల్ మోడల్ వచ్చింది.
పళ్ళు 2 వెరైటీ ఉన్నాయి పళ్ళు. ఇదొక వెరైటీ పళ్ళు,
ఇందాక చూసిన ఒక వెరైటీ అండి, ఇది ఒక వెరైటీ లైనింగ్.
ఇదొక వెరైటీ. సో ఇట్లా లైన్స్ పళ్ళు
ఓకే అండి.
లేదా 3D పట్టి బార్డరు. సో రెండు రకాలు ఉన్నాయండి.
ఓకే అండి, లైన్స్ పళ్ళు ఒకటి, అలాగే మనకు
గద్వాల్ మోడల్ ఒకటి, రెండు మోడల్స్ ఉన్నాయి.
రెండు మోడల్ పళ్ళు వచ్చినాయండి.
ఏదైనా 1000 రూపీస్ అండి, అంతా ఒకటే రేంజ్.
Pure కాటన్ కదండి?
Pure కాటన్ అండి, 100% కాటన్.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ వెరైటీ అండి, చందేరిలోనే డిజైన్ వచ్చి మళ్ళీ బుట్ట వచ్చిందండి.
ఓకే అండి.
1200 రేంజ్ ఇది. థ్రెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా సింపుల్గా ఈ విధంగా వస్తుందండి.
ఓకే.
సో బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి బుట్టా వచ్చిందండి, ప్లెయిన్ వచ్చి బుట్టా వచ్చింది ఈ విధంగా.
ఓకే అండి, బార్డర్ కూడా ఉంటుంది.
బార్డర్ కూడా ఉంటుంది. ఓన్లీ 1200 అండి, 1200 మాత్రమే. కలర్స్ చూడండి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. 1200 అండి. 6 కలర్స్ దాకా ఉన్నాయండి. సో ఈ విధంగా కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఓన్లీ 1200 మాత్రమే.
ఒక చీర కూడా కొరియర్ చేస్తారు కదండి?
ఒక చీర అయినా కొరియర్ చేయడం జరుగుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. థ్రెడ్ బార్డర్, థ్రెడ్ బుట్ట, రిచ్ పల్ల. ఇది ఒక కొత్త వెరైటీ అండి, ఫ్యాన్సీలో 1600 రేంజ్లో.
ఓకే అండి.
సో మంచి డిజైన్ అండి ఇది. కాంట్రాస్ట్ పల్ల వస్తుంది మనకి, గ్రాండ్గా ఉంటుందండి. పెట్టుబడికి చాలా బాగుంటాయండి.
ఓకే.
సో ఈ విధంగా పళ్ళ మంచి గ్రాండ్ పట్టు చీర మోడల్ వచ్చిందండి. బార్డర్ కూడా మంచి బార్డర్ బుట్ట వచ్చింది.
అవునండి. ఓకే.
శారీ డిజైన్ చాలా హైలైట్గా ఉంటుంది. ఈ విధంగా బార్డర్ చూడండి, బార్డర్ బుట్ట కొత్త వెరైటీ ఇది. బార్డర్ బుట్ట జరీలో, సింపుల్ జరీ అండి, లైట్ వెయిట్లో Fancy model.
అవునండి. ఓకే.
పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చిందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా గ్రాండ్ వచ్చిందండి.
ఓకే అండి.
ఓన్లీ 1600 అండి. 2 మోడల్స్ ఉన్నాయి ఇందులో, 5 5 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఈ 5 కలర్స్, ఇది ఒక మోడల్. సో అన్నిటికీ పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి
ఓకే అండి. ఓకే.
ఈ మోడల్లో. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో 1600లోనే గ్రాండ్ మోడల్ అండి ఇది కూడా. బార్డర్ హైలైట్గా ఉంటుందండి, మధ్యలో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే అండి. ఫ్యాన్సీ శారీస్ కదండి?
ఫ్యాన్సీ శారీస్లో 1600 అండి. చాలా గ్రాండ్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది.
క్వాలిటీ చూడొచ్చండి, ఎక్సలెంట్ ఉందండి.
1600 మాత్రమే. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో, బార్డర్ బుట్టాల్లోనే ఇది ఇంకొక వెరైటీ అండి.
ఓకే అండి. ఓకే.
సో పళ్ళు కూడా గ్రాండ్ ఇచ్చినారు,
ఓకే అండి, షైనింగ్ వల్ల కనపడడం లేదండి పళ్ళు.
ఫుల్ గ్రాండ్ వస్తుందండి పళ్ళు. ఇంతవరకు వచ్చింది పళ్ళు, ఫుల్ పెద్ద పళ్ళు, డబల్ పళ్ళు.
ఓకే అండి.
సో బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చినారండి.
ఓకే.
సో కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి లైట్ కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్ ఇవి.
ఓకే అండి.
మంచి రామ గ్రీన్, గోల్డ్ స్పాట్ కలర్.
వాట్సాప్లో పిక్స్ షేర్ చేస్తారు కదండి?
వాట్సాప్లో కూడా పిక్స్ షేర్ చేయడం జరుగుతుంది. కావాలంటే ఫోన్ చేయొచ్చు, డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే అండి.
అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి, కొత్త కలర్స్ ఇవి.
ఓకే
సో 5 కలర్స్ ఇవ్వడం జరిగింది.
అండి, లుక్ అయితే ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో. సో మధ్యలో జరీ కూడా లైట్ వెయిట్ జరీ అండి, simple light weight zari.
మీరు Visit చేసి మరీ పట్టుకొని చూస్తే తెలుస్తుందండి quality.
Function wear, party వేర్కి చాలా బాగుంటుందండి. గ్రాండ్ పెట్టుబడులకు కూడా బాగుంటుంది.
ఓకే అండి, పార్టీ వేర్ శారీ అండి, మంచి బాగుందండి. సేమ్ కాస్ట్ కదండి?
సేమ్ కాస్ట్ అండి, ఓన్లీ 1600 మాత్రమే.
ఓకే అండి, 1600 అండి కాస్ట్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి పైన వాట్సాప్ నెంబర్కి, లేదా కింద ఉన్న అడ్రస్కి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి చూసి తీసుకోవచ్చండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే అండి, మంచి ఫ్యాన్సీ పట్టులో అండి, 2000 రేంజ్లో కాంట్రాస్ట్ బార్డరు, చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా గ్రాండ్ వస్తుంది శారీ.
ఓకే అండి. ఓకే
సో కలర్స్ చూడండి ఒక్కసారి, 7 కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్.
ఓకే అండి, sky blue,
మంచి sky blue colour, Rama colour, magenta, pink, green, Rama green,
ఈ విధంగా కలర్స్ ఉన్నాయండి.
so maroon. ఒక శారీ ఓపెన్ చేద్దామండి.
ఓకే అండి, చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి,
చాలా గ్రాండ్ ఉంటుందండి క్వాలిటీ, ఇది చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ.
ఎక్సలెంట్ ఉందండి. బార్డర్ కూడా
ఫంక్షన్స్కి మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. సో మ్యారేజెస్కి కానీ ఫంక్షన్స్ కానీ ఓన్లీ 2000 అండి.
మ్యారేజెస్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చినారో. మన శారీ కూడా మంచి బ్రొకెడ్ శారీ వస్తుందండి. శారీ లాస్ట్ వరకు మనకి బ్రొకెడ్ రావడం జరుగుతుంది ఈ విధంగా.
ఓకే అండి.
సో బార్డర్కి మధ్యలో దానికి కాంట్రాస్ట్ వస్తుందండి ఫ్యాన్సీ పట్టు మోడల్లో.
ఓకే
సో బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారండి, plain contrast blouse.
okay, plain Border ఇచ్చి ప్లెయిన్ ఇచ్చారండి.
పళ్ళు colour, border colour, blouse colour ఒకటిగానే ఉంటుంది.
ఓకే,
ప్లెయిన్ బ్రొకెట్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి,
ఓన్లీ 2000 మాత్రమే అండి, with blouse.
With blouse variety అండి, 2000 cost.
Full brocade border అంతా కంచి మోడల్ లాగా ఉందండి, పట్టు చీర మోడల్ లాగా వస్తుంది ఇది.
ఓకే అండి,
Only 2000 range. So only single set ఉందండి. ఈ కలర్స్ 8 కలర్స్, 7 కలర్స్ దాకా ఉన్నాయి.
ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ అండి, చూడొచ్చు. మిగతా కలర్స్ ఇక్కడ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి, లేదా డైరెక్ట్గా విజిట్ చేసి క్వాలిటీ నచ్చితే తీసుకోవచ్చండి.
సో క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. చూడండి మనకి ఎంత లైట్ వెయిట్ వస్తుందో, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ కూడా, పట్టు చీర లాగా ఉంటుంది చూడడానికి.
గ్రాండ్ లుక్ శారీస్ అండి.
మంచి కాంట్రాస్ట్ బార్డర్. ఈ శారీ హైలైట్ వచ్చేసి soft light weight contrast border అండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్.
okay అండి. ఓకే అండి, బార్డర్ అయితే చాలా బాగుందండి.
సో రేంజ్ కూడా మనకి అఫోర్డబుల్ రేంజ్లో ఉంది, ఓన్లీ 2000 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి.
ఓకే అండి, ఇంకా వేరే వెరైటీస్ కూడా ఇంకా చాలా ఉంటాయండి, వీడియోస్ మిస్ కాకుండా చూడండి.
ఓకే అండి, ప్రీవియస్ వీడియోస్ కూడా చూడొచ్చండి కొన్ని, ఇంకా కొన్ని దాంట్లో.
డైరెక్ట్గా ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కానీ అట్లా హోల్సేల్ చేసే వాళ్ళు కానీ డైరెక్ట్గా కాంటాక్ట్ కావచ్చు. స్క్రీన్ మీదనే అడ్రస్, ఫోన్ నెంబర్ ఉంది.
ఓకే అండి, అన్ని రకాల శారీస్ ఉంటాయి కదండి.
అన్ని రకాల శారీస్ ఉంటాయండి. డైరెక్ట్గా మనకి ఇంటి దగ్గర వచ్చి చూస్తే అన్ని వెరైటీస్ చూపించడం జరుగుతుంది.
ఓకే అండి.
ఓకే అండి, thank you very much. నమస్తే.